Hello everyone, welcome to S N S P creations and cookings. ఈరోజు వీడియోలో చిట్టి కాజాలు చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా, ఈజీగా, బయట కొనే పని లేకుండా ఇంట్లోనే టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే చిట్టి కాజాలు చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రిపరేషన్ చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి ఒక కప్పుతో మైదా పిండి తీసుకోవాలి. ఒక ఫిల్టర్ స్ట్రైనర్ సహాయంతో ఈ పిండిని జల్లించుకోవాలి. అప్పుడే ఈ పిండిలో ఏవైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే అవన్నీ కూడా పోతాయి. ఇలా ఫిల్టర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ పిండిలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. కరిగించిన నెయ్యి వేస్తున్నానండి. మీరు ఈ ప్లేస్లో డాల్డా కూడా వేసుకోవచ్చు. ఒక పించ్ సాల్ట్ వేయండి. ఒక పించ్ బేకింగ్ సోడా అంటారు కదండి, వంట సోడా, అది వేసుకోండి. వేసుకుని ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలపండి. ఇలా కలుపుతూ ముద్ద చేస్తే ఈ విధంగా ఉండాలి. అప్పుడే ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా చేసుకుని మూత పెట్టి పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ వరకు మూత పెట్టి ఉంచండి. ఇప్పుడు షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నెలోకి అదే కప్పుతో ఒక కప్పు పంచదార వేసుకోండి. అదే కప్పుతో పావు కప్పు వాటర్ వేసుకోండి. వేసుకుని పంచదార కరిగేంత వరకు మరిగించండి. ఇలా కరుగుతున్నప్పుడు ఇందులోకి రెండు మూడు ఇలాచీలు కొట్టి వేసుకోండి, లేదంటే పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఈ షుగర్ కొంచెం ఇలా లైట్గా జిగురుగా ఉంటే సరిపోతుందండి. ఇది రెడీ అయిపోయింది. పంచదార పాకం చల్లారిన తర్వాత గట్టిగా అయిపోకుండా ఉండాలి అంటే ఇందులో కొంచెం నిమ్మరసం వేసుకోండి. అప్పుడే ఇది గట్టిగా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి షుగర్ సిరప్ చల్లారిపోకుండా పక్కన పెట్టుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకోండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ పిండిని చపాతీ పిండిలాగా పలుచగా ఇలా చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పైన ఆయిల్ వేసి మొత్తం అంతా కూడా అప్లై చేయండి. పైన కొంచెం మైదా పిండి వేసుకోండి. వేసుకుని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేయండి. ఇలా మెల్లిగా రోల్ చేయండి. ఇప్పుడు దీన్ని ఒక సైడ్గా పెట్టుకుని ఇలా దగ్గరికి ప్రెస్ చేసి పైన కొంచెం పొడిపిండి వేసి చాకుతో ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా చేసుకోండి. ఎలా వచ్చాయో చూసారా? ఇలా లేయర్స్ లాగా వస్తాయండి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలా అన్నీ కూడా పీసెస్ కట్ చేసుకున్న తర్వాత వేలితో ఇలా ప్రెస్ చేసి ఈ విధంగా చేసుకోవాలి. ఎక్కువగా ప్రెస్ చేయకూడదండి, లైట్గా ఇలా చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా చపాతీ కర్రతో ఒత్తుకోండి. అంతేనండి. ఇలా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకుని ఈ ఆయిల్ లైట్గా హీట్గా ఉండాలండి. అప్పుడే ఒక్కొక్కటి ఆయిల్లోకి డిప్ చేసుకోండి. చూసారా, వీటికి అవే పైకి వస్తాయండి. ఇది లో ఫ్లేమ్లో ఉండగా వేయించుకోండి. కాసేపటి తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోండి. చూసారా, కాజాలు ఎంత బాగా వచ్చాయో. ఇలా లేయర్స్ లాగా పైకి కనిపిస్తూ వస్తాయండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు వేడిగా ఉన్న సిరప్లోకి వేసుకోండి. సిరప్ మాత్రం గోరువేడిగా ఉండగా ఈ కాజాలన్నీ వేయాలండి. షుగర్ సిరప్ చల్లారిపోయినట్లయితే కొంచెం వేడి చేసుకుని వేయండి. ఇప్పుడు ఆయిల్ స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేసి కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఇవి వేసుకోవాలి. అప్పుడే లోపల త్వరగా వేగుతాయండి, లేదంటే లోపల వేగకుండా పైనే వేగిపోతాయి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అంతేనండి. ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని పాకంలో వేసి అరగంట పాటు పక్కన పెట్టుకోండి. పావు గంట అయినా సరే పక్కన పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇవి క్రిస్టల్స్ లాగా మారకుండా కొంచెం నిమ్మరసం వేసుకుంటే షుగర్ సిరప్ గట్టిగా అవ్వకుండా ఉంటుందండి. మధ్య మధ్యలో రెండు మూడు సార్లు కాజాలు అటు ఇటు టర్న్ చేసుకుని షుగర్ సిరప్లో ఉంచితే ఇవి తొందరగా పాకం పట్టుకుంటాయండి. చూసారా, అంతేనండి. పావు గంట తర్వాత ఇవి బాగా పీల్చుకుని చాలా బాగా వస్తాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో. అంతేనండి, చిట్టి కాజాలు రెడీ అయిపోయాయి. నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.